నమస్తే, welcome to APTS Telugu News. Annamayya జిల్లా మదనపల్లి నియోజకవర్గానికి మాజీ ఎమ్మెల్యే షాజహాన్ పాషాను అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించడంతో మదనపల్లిలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి ర్యాలీ నిర్వహించారు. షాజహాన్ బాషా గెలుపుతో మదనపల్లిలో టీడీపీ జెండా ఎగరవేస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు.
పాలు పోయినా.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! షాజహాన్ బాషా గారి నాయకత్వం! షాజహాన్ బాషా గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు! ఎన్టీఆర్! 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చాలా సంతోషకరమైన విషయము. మదనపల్లి అభ్యర్థిగా మైనారిటీ నాయకులు, జనరల్ క్యాండిడేట్, మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు షాజహాన్ బాషా గారిని తెలుగుదేశం పార్టీని ఉమ్మడి అభ్యర్థి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారిని మదనపల్లి నియోజకవర్గానికి మీరు ఖరారు చేసిన దానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ పురంధేశ్వరి గారికి, మోడీ గారికి, అమిత్ షా గారికి, లోకేష్ బాబు గారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి వ్యక్తి, ఉన్నత గుణాలు కలిగిన వ్యక్తి, ఈ మదనపల్లి నియోజకవర్గానికి 5 సంవత్సరాలు శాసనసభ్యునిగా పనిచేసిన వ్యక్తి మళ్ళా కూడా 24 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున విజయ కండా మోగించి ఈడ గెలిచి మీ ముందరికి వస్తాడు. మీ నియోజకవర్గ ప్రజలు, మహిళలు, వృద్ధులు, పెన్షన్దారులు, ఉద్యోగస్తులు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గారిని మీరు ఆశీర్వదించండి. రాబోయే ఎన్నికల్లో ఓటేయండి. ఆయన మీ ముందుంటాడు, మీకు సేవ చేస్తాడు. మంచి ఉన్నత స్థాయి గుణగణాలున్న వ్యక్తి షాజహాన్ బాషా గారు. చంద్రబాబు గారు గుర్తించినారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తించినారు. ఈ మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులను, నాయకులను, జనసేన పార్టీ నాయకులను, భారతీయ జనతా పార్టీ నాయకులను అందరినీ కూడా కలుపుకొని మీ స్థాయి ఉన్నతంగా పెట్టి మీ మర్యాదకు తగ్గకుండా మీ దయ, మీ ఆశీర్వాదంతో షాజహాన్ బాషా గారి ప్రచార సభల్లో అందరూ కలిసి ముందరకు పోయి మనం గెలిపించుకొని మన ఈ నియోజకవర్గ అభ్యర్థిని షాజహాన్ బాషా గారి అభ్యర్థి సైకిల్ గుర్తును చంద్రబాబు గారికి మనం ప్రజెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ దయ అందరికీ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.